Good morning, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome back to our channel Pallavi home made blogs. ఈరోజు అయితే సండే కదండి, హ్యాపీ సండే. నాకైతే ఇంకా కొంచెం తగ్గలేదండి, తగ్గాలి.
మనకి ఎనీ టైం జరుగుతుంది కదా, అది కూడా స్టార్ట్ అవుతుంది.
అందుకే నేను నిన్న కూడా లైవ్ పెట్టలేదు, రాత్రి కూడా.
యాక్టింగ్ జరుగుతూ ఉంటుంది.
అయినా మాలాంటి వాళ్ళ దగ్గరికి ఎవరు వస్తారులేండి లైవ్ పెట్టినా కానీ. నేను రోజు గొంతులు చించుకుని అరుస్తున్నా, లైవ్ పెడుతున్నా లైవ్ పెడుతున్నా, ఎంకరేజ్ చెయ్యరు కొత్త వాళ్ళని, అర్థమైపోయింది నాకు.
కరెక్టా?
నాకు అసలు దానివల్ల అయిపోయింది అనుకుంటా.
లేదు, పని చేస్తూ ఉంది.
నేనైతే తీయాలి కదా, తప్పదు కదా, ఇప్పుడు ఎటు ఆపుకోలేను కదా.
చాలా మంది అంటారు పని చేస్తుందంటే డబ్బులు రాదు, డబ్బులతో అవసరం ఉంది.
పెట్టిన దాన్ని అంతమంది వచ్చారు, ఒక 100 మందికైనా నచ్చుతున్నాను కదా, అందరికీ నచ్చిపోయినా అందుకని చెప్పేసి పెడుతున్నాను అన్నమాట. ఇప్పుడైతే అల్మార్లో అసలు బట్టలు ఎట్ట పడితే అట్ట చేసేసారు.
అంటే ఒకదానికి అదే ఆలోచిస్తాను అమ్మో మనీ బ్యాక్ అమౌంట్ బాబు, అమ్మో ఈ స్కామ్ రా బాబు, లేదంటే అసలు.
అదిగోండి,
స్టార్టింగ్ వెళ్ళగానే కూర్చొని వేరుగా ఉంటుంది.
నేనైతే బట్టలు అదిగోండి ఇక్కడ ఉన్నాయి మొత్తం సదురుకుంటాను.
ఆ,
మడత పెట్టేసుకొని మొత్తం సదిరేసేసుకుంటాను, చూపిస్తాను మీకు.
ఆ.
ఇక్కడ వచ్చేసి నేను బట్టలు మడత పెట్టుకుంటున్నానండి. పిల్లలయ్యి మాయి అందరూ కలిపేసి తీసేసి అల్మార్లో అసలు మరీ ఎంత చండాలంగా చేసేసారంటే అంత ఇదిగా చేసేసారన్నమాట. ఇక అందుకని పిల్లల్ని అరుస్తా ఓ పక్క, నా పక్క ఏమో నాకేమో అప్పుడు ఫీవర్ ఉంది కదా, ఇదైతే sundayvlog కదా, అందుకని చెప్పేసి సండే రోజు తీసేద్దామని చెప్పేసి మొత్తం ఇక చేసుకున్నప్పుడే పని అయిద్ది, మళ్ళీ చేద్దాం మళ్ళీ చేద్దాం అనుకుంటే అవ్వదు. మొత్తం సదరటంతో బీరువాలో బట్టలు కూడా సదరాల్సి వచ్చింది. బీరువా అయితే నేను చూపించాలి, తక్కువ చూపించేది. బీరువా ఒకటి, దేవుడి గుడి ఒకటి చూపించడం అన్నమాట. ఇక్కడైతే ఇక మొత్తం మడత పెట్టుకుంటుంటే అక్కడ మా వారైతే వచ్చారు. వచ్చి ఇక పేపర్ గురించి గోలన్నమాట. ఆ రోజు పేపర్ తీసుకురావాలి తెనాలి వెళ్ళేసి అని. ఆ పేపర్ దగ్గర ఇక అటు ఇటు మాట్లాడుతా చూపిస్తా అది ఇది ఉన్నారనమాట. ఇక పక్క నుంచి పిల్ల మళ్ళీ బట్టలు వేస్తుంది. ఆ అల్మార్లో కూడా ఉన్నాయి, ఎదురు అల్మార్లో ఉన్నాయి, చాలా ఉన్నాయి. మడతేసేసి బీరువాలో పెట్టి అరలో పెట్టేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చింది అనుకోండి. అసలు ఏదైనా పిల్లలుంటే ఇంతే కావాలా అనిపించింది. వాళ్ళు తీసుకునే బట్టలు కాక నాయి కూడా తీసేశారు అన్నమాట. నా బట్టలు కూడా మొత్తం తీసి పడేశారు. నేను కూడా ఇక తీసేసేసుకుంటాను ఆ బట్టలన్నీ, అట్ట చేసేసారన్నమాట వాళ్ళు. పేపర్ తీసుకురమ్మంటే దానికాడ ఒక వాదన అన్నమాట. ఎప్పుడు వెళ్ళాలి, ఏ పేపర్ కటింగ్ తేవాలి, కటింగ్ ఎంత తీసుకురావాలి, నువ్వు కూడా రావచ్చు కదా అని గోల అన్నమాట మా వారైతే. ఎక్కడ వచ్చేసి మా లక్కీ కెమెరా అడ్డం వచ్చేసి నుంచి ఉంటుంది. ఇక అక్కడ నేను అరుస్తున్నాను. ఇప్పుడైతే పవర్ పోయిందండి, ఒక్కసారిగా పవర్ పోయింది సండే పూట కూడా. నేనైతే డోర్లు ఎప్పుడు వేసుకొని ఇంట్లో ఉంటాను కదా, తలుపులు తీయనుగా, తలుపులు తీపేసరికి ఒకటే ఒక్క కరెంటు పోయింది. దానికి తోడు పొద్దున్నే కదా భయం వేసిపోయింది అనమాట. ఇక సండే కదండి, సండే అంటే పిల్లలు ఇక పెద్దవాళ్ళు అందరు ఇంటికాడే ఉంటారు కదా, అందుకని చెప్పేసి
కేజీకి.
తగ్గిద్దా?
ఏదో పని చేసుకోవాలి, బాగోపోతే ఇంకెవరు వచ్చి చేస్తారు, నేనే చేసుకోవాలి కదా.
వెడల్పు పెంచమను.
అన్నీ మీద వేసుకొని కూర్చొని చేసుకుంటా ఉన్న పిల్లలేమో ఒక పక్క అల్లరి చేస్తున్నారు, పక్కన అమ్మాయి వీళ్ళిద్దరు వీడప్పుడు బయటికి వెళ్ళి ఆడుకుంటారు. ఇట్లా నాకు బాగున్న టైంలోనే వచ్చి ఇసికిస్తా ఆడుతూ ఉంటారన్నమాట.
వెడల్పు పెంచమన్నా పావు కేజీకి.
ఇక ఎవరికి చెప్పుకోవాలి.
వెడల్పే పెంచమను. వెడల్పు అంటే ఇట్టాగా అడ్డం నిలువు కాదు.
దీని వెడల్పు పెట్టమని చెప్పమంటావు అయితే?
పావు కేజీ అని సరిపోవట్లా.
అర కేజీకి
అర కేజీ అంతే పెట్టించు, కేజీ కొంచెం అంతే పెట్టించు.
అర కేజీకి కేజీకి ఒకటే వెడల్పు పెట్టించి పావు కేజీకి ఈ సైజు పెట్టించమంటావు మరి? కేజీ సరిపోద్ది ఇది వెడల్పు?
ఆ సైజు వద్దులే, అర కేజీ సైజు పెట్టించు, ఆ సైజు వద్దు, పెద్దదైంది.
రెండింటికి సైజు పెట్టించమంటావు అయితే? దీనికి దీని డిఫరెన్స్ ఏం లేదు కదా మరి.
కొంచెం ఉందిగా, కనబడుతుందిగా.
ఇది కొంచెమా?
కొంచెమే అతుక్కోవట్లే మరి.
కేజీకి ఈ సైజు సరిపోద్దా? ఇది కేజీకి ఇది కరెక్ట్గా సరిపోతుందా?
కేజీ సరిపోయింది. అన్నీ మార్పులు చేర్పులు చేయను.
చూసారు కదా, ఇక్కడ పేపర్ గురించి అన్నమాట వాదన. ఏమీ తెలియదు, చెప్పాలి మళ్ళీ పద్దాక 10-15 సార్లు అడుగుతారనమాట మా వారైతే. అలా చేస్తావు ఇలాగా, ఇలా చేస్తావు అలాగా అని చెప్పేసి నన్ను అంటారు. చెప్పింది చెప్పినట్టే చేయరు కదా మగవాళ్ళంటేనే ఇంత అసలు ఇసుగొచ్చేస్తుంది. నేను చెప్పిన కటింగ్ పేపర్లా కట్ చేయమంటే ఇలాగా, పొడవంటే అలాగా, వెడల్పు అంటే ఇలాగా, సరిపోయిద్దా సరిపోదా అనేసి అంటున్నారనమాట. ఏం చేస్తాం, ఉన్న తలకాయ నొప్పులు ఇదో తలకాయ నొప్పి. మళ్ళీ వాళ్ళు మనకి చెప్పాల్సింది పోయి కొన్ని కొన్ని మనం చెప్పాలి, ఎందుకంటే పేపర్ అంటించేది నేనే
కేజీకి కూడా తగ్గుతుంది కదా మరి.
సరిపోయింది.
కదా అందుకని చెప్పేసి. ఇక్కడ ఏమైందంటే నేను వీడియో తీస్తున్న విషయం మా వారికి తెలియదు అనమాట. నేను స్టాండ్కి పెట్టి అక్కడ ఏదో లైటింగ్ పెట్టేసేసి ఫోన్ పెడతాను కదా, ఛార్జింగ్ కూడా పెట్టేసి పెడతాను, అదే ఉంది కావాలనుకొని మాట్లాడేస్తున్నారు. ఇక నేను కొంచెం వాయిస్ కట్ చేసేసి నేను వాయిస్ ఇస్తున్నాను అన్నమాట.
సరిపోయిందా?
పాపం ఆయనకైతే అక్కడ కెమెరా వీడియో ఆన్ చేసి ఉందని తెలియదు. ఆ వీడియో మొత్తం తీస్తా ఇక అట్ట మాటలు ఇద్దాంలే, వాయిస్ ఓవర్ ఇద్దాంలే అని చెప్పేసి పెట్టాను. లాస్ట్కి చూసారో చూడకుండా వెళ్ళారో అదైతే తెలియదు నాకు. అప్పుడు ఏదో ఒకటి అంటానే ఉన్నాను అనమాట.
కేజీకి ఇది పెట్టించిన పోనీ.
సరేలే అంటే అన్నయ్య వచ్చిన తర్వాత ఎట్ట తీసుకొస్తాడో చూద్దాము. నేను వద్దాక వెళ్ళాలంటే ఏడెళ్తాను తెనాలి, ఆ పిల్లల్ని వేసుకొని వెళ్ళాలి, ఒక్కదాన్ని వెళ్ళటానికి కుదరదులే, పెద్ద పిల్లలు కాదుగా. చూసుకుంటున్నారు.
అదేమో బట్టలు ఎన్ని మడతేసినా అవ్వట్లేదండి బాబు.
దీంట్లో ఏది ఏది పెట్టించమంటావు?
రెండు మామూలుగా తీసుకో, ఇది పావు కేజీ ఉంది.
ఏంటో ఈ ఆడవాళ్ళకే కష్టాలు ఎందుకు వస్తాయో నాకైతే అర్థం కావట్లే అసలు. మళ్ళీ అక్కడ ఏదో అంటున్నాడు అనమాట, సారీ.
అవి ఉన్నాయి ఉన్నట్టు కట్ చేయించేసి పావు కేజీ సైజు కొంచెం పెద్దది పెట్టన్నా సరిపోవట్లేదు అని చెప్పు.
అర కేజీది కూడా పెంచమని చెప్పమంటావా?
వద్దు, అర కేజీది కూడా అలానే ఉంచు, సరిపోతున్నాయి.
అర కేజీకి ఏమో ఆ దాంట్లో రెండు సైజులు వచ్చినాయి.
చూసారు కదండి, మనతోటి అలా ఉంటుందన్నమాట. నేను ఒకటి చెప్తే ఆయన ఇంకోటి అంటాడు, ఆయన ఇంకోటి చెప్తే నేను ఇంకోటి అంటాను అనమాట. చెప్పేది అసలు అర్థం చేసుకోడు కదా అక్కడ. అందుకని చెప్పేసి కొంచెం కామెడీగా, కొంచెం కోపంగా, కొంచెం నీరసంగా, కొంచెం యాక్టివ్గా ఉంటాయి అన్నమాట. తర్వాత పిల్లలు వచ్చి గోల గోల చేస్తున్నారు.
లక్కీ వీడియో ఆపమ్మా.
నేనైతే అన్నీ మడత పెట్టేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మా వారి అనమాట. ఇక్కడేమో మా వారి షార్ట్లు పనికి వెళ్ళేవి, ఇక్కడేమో నావి, ఇక్కడేమో శారీస్, ఇక అవన్నీ ఉంటాయి అనమాట. పిల్లలు వచ్చేసి అదర్లు ఉంటాయి. ఇక్కడ దుప్పట్లు పెట్టుకుంటాను. ఇక్కడేమో పిల్లలు చిన్న పాప ఇక్కడ పెడతాను, పెద్ద పాప ఇక్కడ. ఎందుకంటే పెద్ద పాప ఏడే పెట్టేదాన్ని, అందరి తీసుకొచ్చిద్ది చెప్పాను, చిన్నదాని పెద్దదాన్ని తీసుకొచ్చిద్ది అని చెప్తే చిన్న పాప ఏం చేసిద్ది, పెద్ద పాప బట్టలన్నీ తనే వేసేసుకునేది అనమాట. అందుకని చెప్పేసి పైన పెట్టేసాను, తీసుకోకుండా ఉండిద్దని. ఈ డోర్ కూడా వేసేస్తే కింద మూడు ఉన్నాయి కదా, ఆ మూడిట్లో ఏమో దుప్పట్లు, ఇంకా వేరే దుప్పట్లు అనమాట. అవి స్వెటర్స్, టవల్స్, అవన్నీ వాడనివన్నీ అక్కడ ఉంటాయి అన్నమాట, ఎవరైనా వచ్చినా యూస్ చేసుకోవడానికి. ఇక్కడేమో ఇక మంచం అడ్డం ఉంది. మాది వచ్చేసి 5-6 మంచం అన్నమాట. సో కింద తీయడానికి కుదరదు, కొంచెం ఉంటుందిలే ఈ మంచం. ఇక శాంతి వీడి జరిపేసేస్తే కుదిరిద్ది అనమాట. ఇక నేను ఇల్లు అదంతా సదురుకోవాలి. చూడండి అసలు ఎట్ట అయిపోయిందో. ఇప్పుడే కదా సదురుకొని కూడా చూపిస్తా. మా పిల్లలు దువ్వాను దూకొని ఏడే పడేసారు. నేనైతే ఇల్లు మొత్తం సదిరేసేసుకొని తుడుచుకున్నాను అనమాట. మ్యాపింగ్ పెట్టేస్తే అసలు ఎంత బాగుందో. ఇక ఏదో ఆరల ఫ్యాన్ లేదు కదా, ఆరిపోయింది.
బయట కూడా తుడిచేస్తా. హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. మార్నింగ్ అయి చదివిన తర్వాత ఇల్లంతా చదివేసి, పప్పు ఉంది కదా నిన్నటిది, నేనేమో నాన్ వెజ్ తినకూడదుగా, పిల్లలకి కూడా ఎందుకులే, అన్నకు కూడా ఫీవర్ ఇప్పుడే తగ్గింది, జలుబు మీద వచ్చింది కదా, అందుకని చెప్పేసి పప్పు ఉందిగా, పప్పు సరిపెట్టుకుందాంలే, ఈవినింగ్ వచ్చేటప్పుడు ఏదైనా ఎందుకులే బయట నుంచి కూడా ఈవినింగ్ ఏదో ఒకటి వండేసేస్తాను. ఇప్పుడైతే మాకు ఫుల్గా వర్షం పడుతుంది. టైం అయితే 1 గంట అయింది, మేము ఇంకా తినలేదన్నమాట. తినాలి, తిందాం అనుకుంటే పవర్ పోయిందనమాట. అది ఫుల్గా పడుతుంది. పిల్లలు చూడండి అసలు ఎట్లా ఆడుతున్నారు. అదిగోండి. ఓయ్ ఓయ్ ఓయ్, అసలు ఆగదు, వెళ్ళిపోతుంది ఇక. మాయ్ అమ్మాయి అసలు బాగున్నప్పుడు ఏంటమ్మాయి అట్ట వెళ్తున్నారు వాళ్ళకి? అయ్యి గౌన్ దించు. మా చిన్న పాప ఎప్పుడు ఈ గౌనేలేండి. వెనక్కి వెళ్ళు, పదండి లోపలికి వెళ్ళి తలిపేసేస్తా పదండి.
అమ్మ వద్దమ్మా.
పెద్ద పెద్ద గాలి వాళ్ళు అసలు ఇది ఇంట్లో కూడా కొట్టేసిద్దేమో. ఆయ్
అమ్మ గడ్డం మీద కూర్చున్నావేంటమ్మా?
నేను గడప మీద కూర్చోలేదే, అవతలే కూర్చున్నాను. నువ్వు అంటా ఉన్నావు తెలుసు.
గడ్డం మీద కూర్చున్న వాళ్ళకి ఇక్కడ.
గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నారు? నేనైతే ఇప్పుడు దాకా ఫోన్లో లైవ్లు చూస్తా, కొంతమంది లైవ్లోకి అయితే వెళ్ళొచ్చారనమాట. సిస్టర్స్ లైవ్కి, బ్రదర్ ఒక అన్న లైవ్కి అయితే వెళ్ళొచ్చాను. ఇవాళ మనం వెళ్ళి సపోర్ట్ చేస్తే రేపు మనకు కూడా వాళ్ళు వచ్చి సపోర్ట్ చేస్తారు కదా, అందుకని చెప్పేసి ఇప్పుడైతే నేను గోంగూర పచ్చడి చేశాను అన్నమాట. ఒక లేకపోతే 2 కట్టలు తీసుకున్నాను కదా, ఒక కట్ట అయితే గోంగూర పచ్చడి చేశాను. ఇప్పుడైతే పిల్లలకి అన్నం పెట్టేస్తున్నాను. ఈవినింగ్ ఒకవేళ లేట్ అయినా కానీ నైట్ పెట్టేసేయచ్చు అని చెప్పేసి ఇప్పుడైతే పెరుగన్నం పెడుతున్నా.
అమ్మా
ఈ గోల ఇంతే, నాకైతే తప్పదు. ఇట్రా అమ్మా,
అమ్మా
అవి స్కూల్ బుక్స్ అమ్మా, పాడైపోతాయి, ఆ పక్క బుక్స్ తీసుకో. ఓకేనండి, నేనైతే ఈవినింగ్ లైవ్ పెడతాను, 7కి పెడతాను అన్నమాట. పిల్లలు లైవ్ అంటే భయపడిపోతున్నారు అన్నమాట, దాని కిందే ఉండి ఇక లేవను కదా, అందుకని చెప్పేసి లైవ్ పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ వచ్చి అక్కడ మాట్లాడుకుందాం, సపోర్ట్ చేయండి అందుకని చెప్పేసి. నేనైతే తర్వాత బయటకు వెళ్ళి వెదర్ అంతా చూపిస్తాను. ఇందాక వాన పడింది కదా, నేనైతే వాకిలి కూడా ఊడవలేదు, ఊడ్చి చూపిస్తాను. టైం ఎంత అవ్వలేదులే, 5 అయింది అందుకని చెప్పేసి. టైం అయితే 6 అయిపోయింది. నేనైతే ఇప్పుడు లైవ్ పెడతాను. ఇది కూడా వెదర్ చూపిస్తాను అన్నాను కదా ఇందాక, అదిగోండి.
అయితే ఫుల్గా మబ్బు పెట్టేసేస్తుంది, ఏ క్షణం వాన పడ్డా కూడా తెలియదు.
వెదరు వెదరు.
గేట్లు చూడు బోర్లా తీసేసింది.
అవును నువ్వు.
చూసారు కదండి వెదర్ అయితే అట్టుందన్నమాట. ఇకైతే నేను ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సపోర్ట్ ఇవ్వండి. లైవ్ కూడా పెడుతున్నాను, వచ్చి సపోర్ట్ ఇవ్వండి. ఓకేనండి, బాయ్.